Welcome to D Y news.
నేటి యువత మహనీయులను స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్లాలి. యువ shetty balija. కొత్తపేట మండలంలో shetty balija జాతిపిత, బర్మా కేసరి, అపర దానకర్ణుడు, విద్యావేత్త, కీర్తిశేషులు దొమ్మెటి వెంకటరెడ్డి నూట డెబ్బై ఒకటవ జయంతి సందర్భంగా ఈరోజు కొత్తపేట మండల యువ shetty balija సంఘం ఆధ్వర్యంలో కొత్తపేట మండల పరిసర ప్రాంతాల్లో విభిన్న ప్రతిభావంతులకు మరియు వృద్ధులకు బిర్యానీ ప్యాకెట్లు అందించారు. ఈ కార్యక్రమంలో సందర్భంగా సంఘ సభ్యులు మాట్లాడుతూ నేటి యువత మహనీయులైన మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, దోమెట్టి వెంకటరెడ్డి లాంటి వారిని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళ్లాలని, చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని, ప్రతి ఒక్కరూ సేవా దృక్పథం కలిగి ఉండాలని కోరారు. యువ shetty balija సంఘం స్థాపించిన తర్వాత అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, ఈ సహాయ కార్యక్రమాలు తమ వంతు సహకారాన్ని అందిస్తున్న shetty balija సోదరులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బొక్కా ప్రసాద్, శ్రీలం కొండబాబు, ముషిని వెంకటరమణ, కమ్ముజు తాతాజీ, కడలి భీమా, దంగేటి సాయి రాయుడు, బాబీ రాయుడు, కార్తిక్, కముజు వరప్రసాద్, కుడిపూడి గణపతి, దూనబోయిన హరినాథ్, చిట్టూరి రమణ, దొంగ సాయి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు shettybalija జాతిపిత బర్మా కేసరి కీర్తిశేషులు దొమ్మెటి వెంకటరెడ్డి గారి జయంతి సందర్భంగా మరి కొత్తపేట మండల యువజన సంఘం ఆధ్వర్యంలో విభిన్న ప్రతిభావంతులకు అలాగే వృద్ధులకు ఆహార పొట్లాలు అందించడం జరిగింది. మరి ఈ యువ shetty balija ఏర్పడిన తర్వాత దొమ్మేటి వెంకటరెడ్డి గారి స్ఫూర్తి తీసుకుని అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఈ సేవా కార్యక్రమాలన్నింటికి తమ వంతు సహాయ సహాయ కార్యక్రమాలకి తమ వంతు సహాయం అందిస్తున్నటువంటి ప్రతి యువ shetty balija సోదరులకి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా యువత అంతా కూడా ఈ రోజున గంజాయి అని, మాదక ద్రవ్యాలు ఇలాంటి వాటికి అలవాటై చెడిపోతున్నారు. మరి యువత సమాజంలో ఉన్నటువంటి చెడుని బహిష్కరించి మంచిని అలవర్చుకుని మహనీయులు ఇచ్చినటువంటి జ్యోతిరావు పూలే, అంబేద్కర్ లాంటి యొక్క స్ఫూర్తిని తీసుకుని ముందుకెళ్లాలని, సమాజంలో ఎవరైతే ఆర్థికంగా వెనకబడి ఉన్నారో, ఎవరైతే అనారోగ్య సమస్యలతో ఇతర కారణాలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారందరికీ కూడా యువత ముందుకొచ్చి సేవా దృక్పథంతో ఇలాంటి సేవా కార్యక్రమాలన్నీ చేయాలని మేము కోరుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు.